హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Telugu రాష్ట్రాల్లో రైతులు పదిహేడవ విడత పీఎం కిసాన్ డబ్బుల గురించి ఎదురు చూడడం అనేది జరుగుతుంది. దీని గురించి కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ ఇవ్వడం అనేది జరిగింది. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పదహారు విడతల డబ్బులను రెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం అనేది జరిగింది ప్రతి రైతుకి. అయితే ఇప్పటి వరకు పదహారు విడతలు పూర్తిగా సంపూర్ణంగా అందించారు కేంద్ర సర్కార్, మోదీ గారి ప్రభుత్వం. పదిహేడవ విడత సీజన్ స్టార్ట్ కావడం అనేది జరుగుతుంది, వర్షాకాలం యొక్క సీజన్. అయితే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ రెండు వేల రూపాయలను జమ చేయడం అనేది జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతము పదిహేడవ విడత గురించి ఒక అప్డేట్ ఇచ్చింది ఇదే కేంద్ర ప్రభుత్వం. రెండు వేల రూపాయలను ఏప్రిల్, జూలై నెలలో జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మోదీ సర్కార్ ఒక ప్రకటన చేయడం అనేది జరిగింది. అయితే ఈ కేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు పడతాయని
కేంద్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి తొందరగా మీ యొక్క కేవైసీని పూర్తి చేసుకోండి. ఆధార్ లింకుతో ఈ కేవైసీ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడే మీకు డబ్బులు అనేవి మీ అకౌంట్లో రెండు వేల రూపాయలు జమ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కేవైసీ చేసుకోండి.